Welcome to Bird Media. నేను మీ ఆర్కే. రాజకీయాలన్నాక సరైన వ్యూహాలు ఉండాలి. ఆ వ్యూహాలతోనే ప్రత్యర్థులపై ఉక్కుపాదం మోపాలి. అయితే ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో సక్సెస్ అయిందా అంటే లేదనే చెప్పాలి. ఆధారాలు లేని ఆరోపణలతో ప్రభుత్వం మాది అన్న ధీమాతో గత వైసీపీ సర్కార్ టీడీపీ నేతలపై అడ్డగోలు అరెస్టులు చేసింది అనేటటువంటిది వినిపిస్తున్నమాట. కానీ ఇప్పుడు అదే వ్యూహం తమ మెడకు చుట్టుకునేసరికి ఏం చేయాలో అర్థం కాక విలవిల్లాడిపోతున్నటువంటి పరిస్థితి ఇదే చెప్పాలి. కానీ కూటమి మాత్రం ఆ వ్యూహం ఎలాగంటే చాలా పకడ్బందీగా ఆధారాలతో బిగించింది. అది గత సర్కారికి ప్రస్తుత సర్కారికి ఉన్నటువంటి తేడా. మరి ఆ వ్యూహంలో టీడీపీ కూటమి సక్సెస్ అయిందా అనే చర్చ బలంగా నడుస్తుంది. అయితే అనుభవ రాహిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చాలా స్పష్టంగా కనిపించింది. ఒకరిపై అభియోగాలు మోపాలి, వాళ్ళని లోపలేయాలి అనే కానీ దానికి సంబంధించిన ఆధారాలు సేకరించడంలో కానీ వైసీపీ సర్కార్ విఫలమైందనే చెప్పాలి. వాళ్ళు తప్పు చేశారో లేదో తెలియదు, కానీ కక్ష సాధింపు చర్య తీసుకెళ్లడం, లోపలేయడం, ఆధారాలు ఎక్కడంటే ఆధారాలు లేవు. మరి టీడీపీ కూటమి ప్రభుత్వంలో మాత్రం ఒక పద్ధతి ప్రకారం వైసీపీ నేతల అణిచివేత కనిపిస్తోంది. అణిచివేత అంటే కూడా వాళ్ళ పాపం పండింది అనుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో టీడీపీ నేతల అరెస్టులు జరిగాయి. చివరికి ఎంతలా అంటే మాజీ సీఎం చంద్రబాబును కూడా అరెస్టు చేశారు. చూసాం ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉన్నాయి, ఎన్నికల ఫలితాలు ఏ విధంగా వచ్చాయనేది. తర్వాత గెలుపు తర్వాత వైసీపీ అంచనాలు తలకిందులయ్యాయి. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతల అరెస్టు పెద్ద ఎత్తున జరుగుతోంది. అయితే ఇక్కడ మామూలు అరెస్టులు కావు. ప్రస్తుతం పక్కా పక్కా ఆధారాలతో పట్టు బిగిస్తుంది కూటమి ప్రభుత్వం. ఎవరైతే దూకుడు కలిగిన నేతలు ఉన్నారో వాళ్ళని కూడా అరెస్టు తర్వాత జైలులో ఉన్న పరిస్థితులను చూసి మిగతా వాళ్ళు కూడా ఇంత పెద్ద మా ఎవరిని చూసి అయితే వీళ్ళు ఒక భరోసాగా ఉన్నారో వాళ్ళే లోపలికి వెళ్తుంటే ఇంకా మిగతా నాయకుల పరిస్థితి అయితే వాళ్ళైతే వణుకుతున్నారట. గతం ఒకసారి చూద్దాం. 2019లో అధికారంలోకి వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్. మరి ఎటువంటి ప్రతీకార రాజకీయాలు ఉండవని సీఎం అయిన కొత్తలో చెప్పారు. కానీ అక్కడి కొద్ది రోజులకే తాజా మాజీ మంత్రులు టీడీపీ నేతల అరెస్టుల పర్వం ప్రారంభమైంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా చంద్రబాబు కేబినెట్లో పనిచేసిన మాజీ మంత్రులు అందరిపై కేసులు నమోదయ్యాయి. వారి వ్యాపారాలను నష్టపరిచారు, వ్యాపారాలపై దాడులు చేశారు, ఇన్కమ్ ట్యాక్స్ అన్నారు, విజిలెన్స్ అన్నారు. దీంతో చాలామంది నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఖచ్చితంగా ఈ పార్టీలో ఉంటే మాకు నెక్స్ట్ మా వంతు వస్తుందని అక్కడికి వెళ్ళిపోయారు. అయితే శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు నుంచి అనంతపురంలో జేసీ ప్రభాకర్ రెడ్డి వరకు ఎవరిని వదల్లా. చివరికి టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబుని విడిచిపెట్టల. అయితే అరెస్టుల వరకు సక్సెస్ చేశారు, ఏదో ఒక రకంగా అరెస్ట్ చేశారు. వారిపై మోపిన కేసుల విషయంలో ఆధారాల సేకరణ లేదు, లోతైన విచారణ జరగలేదు. కాబట్టి ఈ విషయంలో వైసీపీ బోర్లా పడింది, వాళ్ళు బయటకు వచ్చేశారు.
రఘురామకృష్ణరాజు కానీ ఇలా చాలామంది ఇలా జైలుకి వెళ్ళి అలా బయటికి వచ్చేసేవారు. ఇప్పుడు టీడీపీ నేతలు ముఖ్యంగా అప్పట్లో పనిచేసిన ఒక యంత్రాంగం కావచ్చు, అధికారుల్లో ఆశించిన స్థాయిలో పట్టు లేదు. అదే సమయంలో ఆధారాలు కూడా లభించలేదు. ఇది వైసీపీకి చాలా ప్రతికూలమైన అంశం. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక సీన్ మారింది. పక్కా ఆధారాలు సేకరించారు. అంటే ఆ రోజుల్లో వీళ్ళు అంటే రివర్స్ రాజకీయాలకు తెగబడలేదు, దాడులకు తెగబడలేదు, ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆధారాలని చేతికి చేజిక్కించుకున్నారు. అప్పుడు ప్రతీకార రాజకీయాలు లేవు అని చెప్పలేం, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అడ్డగోలుగా వ్యవహరించిన నేతల విషయంలో మాత్రం రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. అప్పుడే చెప్పారు కదా లోకేష్ కూడా. అయితే ఇక్కడ ఒక విషయం, వైసీపీ హయాంలో హుందాగా వ్యవహరించారు ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ. ఇలాంటి నేతల జోలికి మాత్రం కూటమి ప్రభుత్వం వెళ్ళలేదు, అది గుర్తుంచుకోవాలి. అదే సమయంలో అరెస్ట్ అయిన నేతల విషయంలో కూటమి సీనియారిటీ, సిన్సియారిటీ కూడా ప్రదర్శించింది. జైలుకు వెళ్ళడమే కానీ బెయిల్ రావడం చాలా కష్టంగా మారుతుంది. దాదాపు అరెస్ట్ అయిన వైసీపీ నేతల పరిస్థితి అంతా ఇలాగే ఉంది. అది వల్లభనేని వంశీమోహన్ కావచ్చు, 3 నెలల పాటు జైల్లో ఉన్నాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన పరిస్థితి తెలిసిందే. ఇక పోసాని కృష్ణమురళి ఏ రకంగా రెచ్చిపోయాడో తెలుసు, కోర్టులోనే రోధించాడు, అటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా మద్యం కుంభకోణం కేసులో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ జైలుకి వెళ్తున్నారు, కానీ బెయిల్ మాత్రం కష్టంగా ఉంది. అలాగని చట్టపరంగా కూడా కేసుల్లో నిందితులకు పూర్తి స్వేచ్ఛ దొరుకుతోంది. కోర్టులో అప్పీల్ చేసుకునేందుకు కూడా అవకాశం ఇస్తున్నారు. సరే, మీరు తప్పు చేయకపోతే నిరూపించుకోమన్నట్టున్నారు, కానీ నిరూపణలు కావట్లేదు. పక్కా ఆధారాలతో లోతైన విచారణతో పట్టు బిగించేశారు. అయితే కూటమి ప్రభుత్వం కేసుల విషయంలో వ్యవహరిస్తున్న తీరు కానీ వైసీపీ హయాంలో జరిగిన దానికి భిన్నం. స్వయంగా అరెస్ట్ అవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే ఈ విషయంలో షాక్ అవుతున్నారు, ఏంటి ఈ విధంగా ఇరుక్కుపోయామా అని. ఇప్పుడు ఈ మధ్య కేసుల్లో అయితే బాగా కుదిపేస్తున్న అంశం మద్యం కుంభకోణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా తేలిగ్గా తీసుకుంది దాన్ని. ఎల్లప్పుడూ మన ప్రభుత్వం ఉంటుంది కదా, మనల్ని ఏం చేస్తారు అనేటటువంటి అలసత్వం, అలా ఏం జరగదని ప్రచారం చేసుకుంది. కానీ ఇప్పుడు జగన్కు కూతవేటు దూరంలో ఉంది అరెస్ట్. అంతిమ లబ్ధిదారు అంటూ వేళ్ళన్నీ అతని వైపే చూపిస్తున్నాయి, ఒక్కరి వైపే చూపిస్తున్నాయి అంటున్నారు. ఒకవైపు ఆ ఒక్కరెవరైంది కూడా చెప్తూనే ఉన్నారు. విచారణ కొనసాగుతుంది. మద్యం కుంభకోణం నిందితుల ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్. తాజాగా ఇప్పుడు సుప్రీంకోర్టుకు వరకు వెళ్ళి బెయిల్ పొందారు సీనియర్ ఐపీఎస్ అధికారి సంజయ్. మరి చివరకు 4 వారాల్లోగా సిఐడికి లొంగిపోవాలని సుప్రీంకోర్టు ఆయనకు ఆదేశాలు ఇచ్చిందంటే విచారణలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుస్తుంది. ఈ విషయంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది, కేవలం అరెస్టులకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అరెస్టులతో పాటు రోజుల తరబడి వాళ్ళు జైల్లో ఉండేలా ఈ విచారణలు కొనసాగిస్తూనే ఉంది. ఈ విషయంలో మాత్రం కూటమి పక్కా ఆధారాలతో వైసీపీ కంటికి మీద కునుపు లేకుండా చేస్తోంది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.